సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడానికి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, బోధన శాసనసభ సభ్యులు మరియు మాజీ కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు, ఈ కార్యక్రమం ఇన్ఛార్జ్ సముద్రాల వేణుగోపాలాచారి గారు మరియు నుడా చైర్మన్ కేశవేనన్న గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. నేడు డిసెంబర్ తొమ్మిది వచ్చే నాటికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించి పెద్దలు, వ్యవసాయదారులు అందరి మూలంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు అయ్యింది. దాని ఫలాల్ని రేవంత్ రెడ్డి గారు అనునిత్యం కష్టపడుతూ గత సమ ప్రభుత్వం పది సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఆ అప్పుని కట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడుతూ రేవంత్ రెడ్డి గారు వ్యవసాయదారులకు రుణమాఫీ, మహిళలకు ఐదు వందలకే సిలిండరు, విద్యుత్తు రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి విద్యుత్తు అన్నీ చేస్తూ మీకు ఇంకా రావాల్సినవి పెన్షన్లు పెంచడం, మీకు ఖాళీ ప్లాట్లు ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే వాగ్దానాన్ని, రేషన్ కార్డులని ఇవన్నింటినీ ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజెప్పడానికి ఇక్కడికి వచ్చాము. మిగతా విషయాలన్నీ పెద్ద